بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ఇస్లాంపై ఉన్నటువంటి అపోహల్లో ఒక ప్రధాన అపోహ ఏంటంటే ఇస్లాం ప్రాణాలు తీసేస్తుంది, బాంబులేసి చంపేస్తుంది, లేకపోతే ఇంకోటి ఏదో చేసేస్తుంది అని చెప్పేసి ఒక అపోహ, ఒక అప అపార్థము ప్రపంచమంతా కూడా వ్యాపించిపోయి ఉన్నది. అయితే సత్యవంతులు, అన్వేషణ చేసేవారు, రీసెర్చ్ చేసేవారు, వీరందరూ దీన్ని ఖండిస్తారు. వారు సత్యమేదో వారు తెలుసుకుంటారు, అది వేరే సంగతి అనుకోండి. ఖురాన్లో ఐదో అధ్యాయం ముప్పై రెండో వాక్యంలో దైవం ఒక మాట తెలియజేస్తున్నాడు. ఏం చేస్తున్నాడంటే, మన్ అహయాయ ఒక అన్నమ అహయన్నాస జమీయ అంటాడు. ఎవరైనా ఒక్క ప్రాణాన్ని కాపాడితే అది సర్వమానవాళి ప్రాణాలను కాపాడినంత పుణ్యం అంటున్నాడు. ఎందుకంటే ప్రాణం అనేది దైవం పెట్టిన దైవం పెట్టినటువంటి దీపం అది. ఆ ఆయువు ఏదైతే ఉందో అది ఎవరైనా వేస్తారండి? ఎవరి ఎవరికి ఇక్కడ అధికారము అర్హత లేదు. చిన్న చీమ ప్రాణమైనా కావచ్చు, దానిలో ప్రాణం ఉంటుంది. ఆ ప్రాణాన్ని ఎవరు పోస్తారు? దైవం పోసినటువంటి ప్రాణమే కదా. కాబట్టి దైవం పోసినటువంటి ప్రాణాన్ని మనం అన్యాయంగా ఏ ఒక కాజ్ అనేది లేకుండా, ఒక కారణం అనేది లేకుండా తీయడం అనేది అత్యంత పాపంగా ఇక్కడ పేర్కొన్న పేర్కొనడం జరిగింది, పేర్కొనబడింది. సర్వమానవాళిని చంపినట్టు. అదే ఒక ప్రాణాన్ని కాపాడితే నీ చేతల ద్వారా, నీ మాటల ద్వారానో, లేకపోతే ఏదో ఒక విధంగా నీవు ఒక ప్రాణాన్ని కాపాడగలిగావు. అది ఏ ప్రాణమైనా సోదర మహాశయులారా, మళ్ళా మనిషి ప్రాణమైన కాదు, ప్రాణం ఏదైనా, ఏ ప్రాణమైనా ఒక్క ప్రాణాన్ని నువ్వు కాపాడగలిగితే అది సర్వమానవాళి ప్రాణాలను కాపాడినంత అని చెప్పేసి ఇక్కడ నఫ్స్ అన్న పదం ఉపయోగించబడింది. సాధారణంగా నఫ్స్ అనేది మనిషి ప్రాణానికే ఇక్కడ ఉపయోగించడం జరుగుతుంది ఖురాన్ పరిభాషలో. కాబట్టి ఒక్క ప్రాణాన్ని నువ్వు కాపాడగలిగితే ఏదో ఒక విధంగా అది సర్వమానవాళిని కాపాడినంత పుణ్యము అని చెప్పేసి దైవం ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఇంత క్లియర్గా ఇస్లామీయ బోధలు ఉన్న బోధనలు ఉన్నప్పుడు, ఒక ప్రాణం యొక్క విలువ గురించి చెప్తున్నప్పుడు ఇంకా ముందుకు వెళ్ళి దైవం అంటాడు, వలా వలా తక్తులు అంఫుసకం అంటాడు. మిమ్మల్ని మీరు కూడా చంపుకోకండి, మిమ్మల్ని మీరు చంపుకునే అధికారం కూడా ఇక్కడ మీకు లేదు. ఎందుకంటే ఈ ప్రాణం మీది కాదు, మీ తల్లిదండ్రులు ఇచ్చిన ప్రాణం కాదు ఇది, నీవు స్వయంగా పెట్టుకున్నటువంటి ప్రాణం కాదు, దైవం ఇచ్చినటువంటి ప్రాణము ఇది. నువ్వు తీసుకోవడానికి నీకు ఏమాత్రం హక్కున్నది అని చెప్పేసి దైవం ప్రశ్నిస్తాడు. మనల్ని మనం చంపుకోవడం, ఆత్మహత్య కూడా అత్యంత భయంకరమైనటువంటి పాపంగా పేర్కొనడం జరిగింది. రండి ఇస్లాంను తెలుసుకుందాము, ఇస్లామీయ బోధనల గురించి మనము అధ్యయనం చేద్దాము, అపోహలు తొలగించుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. రండి ఇస్లాంను తెలుసుకుందాము. వాఖిరుద్దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. Thank you.